కామ్రేడ్స్, మన పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యుడు, పోలిట్ బ్యూరో సభ్యులు కూడా, అట్లాగే మన ప్రధానమైనటువంటి కార్మిక సంఘం టీయూసీఐ యొక్క ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారు ఏప్రిల్ నెలలో మనల్నంతా కూడా వదిలేసి తనకు వచ్చినటువంటి ప్రోస్టేట్ క్యాన్సర్ ఏదైతే ఉందో అది చాలామందికి తగ్గే అవకాశం ఉంది, ఎక్కువగా నష్టం కలగజేయదు అనేటువంటిది ఉన్నప్పటికీ అదొక 4-5 ఏళ్ల తర్వాత తీవ్ర రూపంలోకి తీసుకొని ఈ మధ్యనే మన నుంచి వెళ్ళిపోయినటువంటి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారి సంతాప సభను మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. దానికి ముందుగా సభ కంటే ముందు మన సంజయ్ సింఘ్వి గారు కార్మిక వర్గం కోసం, ఈ దేశం కోసం, అంటే ముఖ్యంగా సమాజంలో పనిచేయడం అంటే కేవలం కార్మిక వర్గ హక్కులు అనేటువంటి విషయం కాకుండా కార్మిక వర్గ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారు మన నుండి దూరం అయ్యారు. వారికి ముందుగా సంస్మరణగా ఒక 2 నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. జోహార్ కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారు, జోహార్ కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారు, అమర్ హై కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారు. సంజయ్ సింఘ్వి గారితో మన పరిచయం చాలా తక్కువే. అంటే మొన్న మన పార్టీ మెర్జ్ అయిన తర్వాత సిపిఎంఎల్ మాస్ లైన్గా ఏర్పడిన సందర్భం నుండే కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారితో ఇక్కడ ఉండేటటువంటి ప్రధాన నాయకత్వానికి కూడా దగ్గరగా ఉండేటటువంటి సందర్భం ఉన్నది. అంటే విషయం జీవితాంతంతో పాటు, అంటే మొదటి నుంచి ఆది నుంచి ఇక్కడ దాకా నడవటం అనేటువంటిది మనం Prajapandhaగా న్యూ డెమోక్రసీగా ఉండేటటువంటి కామ్రేడ్స్ ఉండేటువంటిది ఒకటైతే, మనం ఇప్పుడు కొత్తగా పార్టీలో మెర్జ్ అయిన తర్వాత పరిచయమైనటువంటి కామ్రేడు సంజయ్ సింఘ్వి గారు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అయితే కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారితో ఒక 5-6 సార్ల పరిచయం ఉన్నప్పటికీ కూడా అది కూడా 1 నుంచి 3 రోజులు 4 రోజులు వరుసగా కలిసి ఉండడం అనేటటువంటి నేపథ్యంలో తనని చాలా దగ్గరగా చూడటం వల్ల అనేక విషయాలు మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఇది కామ్రేడ్స్ అందరికీ కూడా అంటే అంత చనువుగా దగ్గరగా ఉండి అర్థం చేసుకోవడానికి కష్టం కావచ్చు, కానీ తనతో ఉండి దగ్గరగా ఉండి చూసిన నడిచిన వాళ్ళకందరికీ కూడా సంజయ్ సింఘ్వి గారు ఏమిటి అనేటువంటి విషయం అర్థం కావడానికి చాలా సులువుగా మనకంతా అర్థం కావడానికి అవకాశం ఉందనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. 23వ తేదీన, ఏప్రిల్ 23వ తేదీన, అంటే ఈ మధ్య కాలంలో, అంటే మమ్మల్ని కలిసిన ఒక 2 సార్ల సందర్భంలో హైదరాబాద్కు మా కోసం ప్రత్యేకంగా టీయూసీఐలో ఐఎఫ్టీని విలీనం చేయాలనేటువంటి లక్ష్యంతో 1కి 2 సార్లు ఆరోగ్యం బాగలేకపోయినప్పటికీ కూడా మనం కన్విన్స్ కావడానికి, మనల్ని మన టీయూసీఐలోకి విలీనం చేసుకోవడానికి ఎంత కంకణం కట్టుకొని ఉన్నాడు అంటే ఆయన 1కి 2 మార్లు మనతో మాట్లాడడానికి వచ్చాడు. అంటే దానికి ప్రధాన కారణం ఏమిటి అంటే దేశంలో ఉండే కార్మిక వర్గాన్నంతా ఒక్క పెట్టున నిలబెట్టాలనేటువంటిది. అంటే ఐక్యంగా ఈ కార్మిక వర్గాన్ని దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఫ్యాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటి ఒకే ఒక్క ఏకైక లక్ష్యంతో ఆయన అంతటి లక్ష్యాన్ని కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. మన ఆ సందర్భంగా 2 సార్లు హైదరాబాద్కు వచ్చిన సందర్భంలో మన వాళ్ళు ఎవరో చెప్ప అంటే తాను నడుస్తున్న నడవడిక, తను మాట్లాడుతున్న తీరు ఇవన్నీ కూడా మనకు ముందు తనకి ఇట్లాంటి డిసీజ్ ఒకటి ఉందనేటువంటిది కూడా మనకు తెలియలా. తెలిస్తే తనని అడిగితే అవును నిజమే, కానీ అది తగ్గిపోయింది, పెద్దగా ఇప్పుడేమీ ఎఫెక్ట్ ఇవ్వటం లేదు అనేటువంటి పద్ధతుల్లో తను మాట్లాడాడు. కానీ ఏదైనా క్యాన్సర్ అనేది కబళించేది అనేటువంటిది వాస్తవం. ఎందుకంటే యావత్ ప్రపంచంలో ఈ రోజుకి కూడా క్యాన్సర్ని తుదికంట అరికట్టడానికి, దాన్ని మెరుగు చేసేటటువంటి స్థితి ఈనాటికి లేనటువంటి స్థితి ప్రపంచంలో ఉంది. అందుకని అది ఎప్పుడైనా కబళించే అవకాశం ఉందనేటటువంటిది ఒక భయం అయితే మనలో ఉన్నదనేటువంటిది కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. కానీ అది ఇంత తొందరలో ఇంత మనల్ని మన అందరం కూడా కలిసి ఒక సంఘంగా ఏర్పడిన తర్వాత ఆయన ఎట్లాంటి మనిషి అంటే మన మాస్ లైన్ సభ ఏర్పడిన సందర్భంలో ఖమ్మంలో ఉండేటువంటి 4 రోజులు మేము ఆయన దగ్గర దగ్గర రూమ్లోనే ఉన్నాం అక్కడ గెస్ట్ హౌస్లో. ఆ 3 రోజుల్లో తనని చూడటం కానీ, మహాసభను నడిపించడంలో కానీ అన్ని 3-4 భాషలు అనర్గళంగా మాట్లాడేటటువంటి మనిషి, హిందీ, ఇంగ్లీషు, తెలుగు మాట్లాడితే అర్థం చేసుకునే స్వభావం కలిగింది. ఏం చెప్పినా మీకు అర్థమవుతుందా అంటే సబ్ మాలూమ్ హో రహా అనేవాడు. అంటే అంత బాగా అర్థం చేసుకొని కన్విన్స్డ్గా డెలిగేట్స్కు ఎలా చెబితే అంటే చాలామందికి కార్యకర్తలతో ఎట్లా ఉండాలి అనేటటువంటి విషయంలో చూసి నేర్చుకోవడానికి అవకాశమైనటువంటి లక్షణాలు కామ్రేడ్ సంజయ్ సింగ్లో నాకు కనబడ్డాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే లీడర్ అంటే ఆల్ ఇండియా లెవెల్లో పోయిన తర్వాత చూసి చూడనట్టు, చెప్పి చెప్పనట్టు, చెబితే సగం చెప్తే పూరా అర్థం చేసుకోవాలనే పద్ధతుల్లో ఉండే స్థితిలో ప్రతి విషయాన్ని కూడా తూచా తప్పకుండా చెప్పి అర్థం చేయించి నిలబెట్టేటటువంటి ఒక దృక్పథం కలిగినటువంటి మనిషిగా మనకు ఈ రెండేళ్ల కాలంలో మనకు అర్థమైంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. తను మాట్లాడేటటువంటి తీరు కావచ్చు, లేదా ఆయన మాట ఎట్లా ఉందంటే మాతో మాట్లాడటానికి వచ్చినప్పుడు మీకు అంటే మనం మాట్లాడుతున్న తీరును ఆయన అర్థం చేసుకొని మీకు ఐఎఫ్టియును వదిలిపెట్టాలనేటువంటి బాధ మీలో ఏదైనా ఉంటే మేమే టీయూసీఐని ఐఎఫ్టియులోకి మారుస్తామన్నాడు ఆయన. ఇక అది ఎంత ఉదాత్తమైనటువంటి విషయం మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఒక 10-12 రాష్ట్రాల్లో టీయూసీఐగా ఎస్టాబ్లిష్డ్ అయ్యి అది రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్గా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నేపథ్యంలో నేను టీయూసీఐనే మీ ఐఎఫ్టీలో విలీనం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు శశభిషలు పోకండి అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడిండు. అంటే కార్మిక వర్గాన్ని ఐక్యం చేసేటటువంటి లక్ష్యం ఈ భారతదేశంలో ఉండేటటువంటి కార్మికుల పక్షాన నిలబడి కొట్లాడేటటువంటి ఈ యొక్క తనకు ఉండేటటువంటిది అది ఎంతగా ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే తక్కువ టైం అయినప్పటికీ కూడా మనం చాలామంది అంటుంటాం అన్నం చూడాలంటే మెతుకు చూస్తే సరిపోద్దని. సరిగ్గా సంజయ్ సింగ్వి గారు, సరిగ్గా సంజయ్ సింగ్ అంటే మన వాళ్ళకి చాలామందికి కూడా దగ్గరగా చూసి ఎరిగిన సందర్భం తక్కువ ఉండొచ్చు, కానీ చూసిన వాళ్ళకి అందరికీ కూడా అర్థమయ్యేటటువంటి విషయం ఏమిటంటే అది తను ఒక కార్యకర్తని తయారు చేయటానికి అంటే ఒక సిద్ధాంతం అనేటువంటిది ప్రాథమికంగా రాజకీయంగా అర్థం చేయించడం ద్వారా అతను సరి అయినటువంటి శాస్త్రీయ దృక్పథంలో ఉండాలనేటువంటి నిజమే కావచ్చు, కానీ మనిషి యొక్క పోకడ అనేటువంటిది, మనిషి యొక్క స్థితి అనేటువంటిది, ఆయనకు ఉండేటటువంటి లక్షణాలు అనేటువంటివి కూడా సమాజంలో చాలా పనిచేస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. అందుకని నేను అనేది ఏంటంటే తన యొక్క తీరు అనేటటువంటిది విప్లవోద్యమానికి నిజంగా తన లాస్ అనేటువంటిది మనం చాలామందిని మనం 61 years, 67 67 సంవత్సరాలు అంటే ఇంకొక 10 సంవత్సరాలు అలవోకగా జీవించడానికి అవకాశం ఉండేటటువంటి స్థితి ఉన్న నేపథ్యం ఉన్నది ఈరోజు. ఎందుకు నేను ఆ మాట అంటున్నాను అంటే భారతదేశంలో ముందే అనైక్యతగా ఉండేటటువంటి కార్మిక వర్గం, మరొక పక్కన భారతీయ జనతా పార్టీ ఒక 10 సంవత్సరాల 2 టర్ముల తర్వాత మళ్ళీ మూడవసారి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు సరాసరైన యుద్ధం చేసేటటువంటి ఒక స్థితి, ఒక సంక్లిష్ట స్థితిని భారతదేశంలో తీసుకొచ్చింది. దీనికి ప్రత్యామ్నాయం అనేటువంటిది ఒక కార్మిక వర్గం మాత్రమే. ఈ కార్మిక వర్గ విధానాల ద్వారా, కార్మిక వర్గ పోరాటాల ద్వారా మాత్రమే ప్రభుత్వాల్ని మనం అడ్డుకట్ట వేయగలం, నిలవేయగలం అనేటువంటి విషయం అనే ఉన్న ఈ స్థితిలో సంజయ్ సింఘ్వి గారు లేకపోవడం అనేటువంటిది మన పార్టీకి, అఖిల భారత కార్మిక ఉద్యమానికి చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి నష్టం అనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అందుకనే సంజయ్ సింఘ్వి గారి యొక్క కలల్ని, సంజయ్ సింఘ్వి గారు ఏదైతే భావించాడో, ఏ లక్ష్యం కోసమైతే పోరాటం చేశాడో, దేనికోసమైతే ఈ భారతదేశంలో ఉండేటటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని తీసుకొచ్చే లక్ష్యంగా మన పార్టీలన్నీ ఐక్యం చేసి ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశాడో, దాన్ని అందరూ మనమందరం కూడా మాస్ లైన్ పార్టీగా తుదికంట తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, కాబట్టి మనం ఆ విషయాలన్నింటినీ కూడా చాలా దగ్గరగా ఉండి అంత్యక్రియల సందర్భంగా, మొన్న జరిగిన సంస్మరణ సభ సందర్భంగా అనేక విషయాలతో తనతో ఎక్కువ కాలం పాటు పనిచేసినటువంటి మన కామ్రేడ్లు కూడా ఇక్కడ ఉన్నారు. పోలిట్ బ్యూరోలో, కేంద్ర కమిటీల్లో అనేక చర్చల సందర్భంగా అనేక విషయాలతో మాట్లాడినటువంటి సహచర్యం కూడా మన కామ్రేడ్స్ కేంద్ర కమిటీ సభ్యులకు కూడా ఉన్నది. ఆ విషయాలన్నింటినీ మనం గ్రహించడం ద్వారా తన యొక్క ఉదాత్తతని ఈ భారతదేశంలో మనం చేసేటటువంటి పోరాటానికి ఏ మేరకు తనకు మనకు ఉపయోగపడతాయో ఆ మేరకు తన యొక్క ఆదర్శాల్ని, తన యొక్క నీతివంతమైనటువంటి జీవితాన్ని, అనేక రకాలైనటువంటి కష్ట నష్టాల్ని కూడా ఓర్చి ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమం. అంటే చాలామంది ఇప్పుడు ఏదైనా డిసీజ్ వస్తే నాకు డిసీజ్ వచ్చింది నేనాడ కదులుతా అనేటువంటి ఈ స్థితిలో క్యాన్సర్ పాకి శరీరం నిండా కబళిస్తున్నటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా మేము ఢిల్లీలో మెర్జ్ అవుతుంటే ఆయన కూర్చున్న బెడ్ మీద నుంచి వాట్సాప్లో తాను పోస్ట్ చేసి, నేను మన కార్మికోద్యమాన్ని అనతి కాలంలోనే నేను బయటకు వస్తాను, మనమందరం కలిసి భారతదేశంలో కార్మిక వర్గ జెండాని మనం నిలబెడతామనేటువంటి పోస్టు పెట్టినటువంటి అతని యొక్క ధీరోదత్తతని కూడా మనం ఆయనలో ఉండేటువంటి ధైర్యాన్ని, ఆయనలో ఉండేటువంటి స్థైర్యాన్ని మనం అందరం కూడా మెచ్చుకోవడమే కాదు, దాన్ని ఆచరించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను తెలియజేస్తూ.